ఇవి కొత్త మొక్కలండి. కొత్త మొక్క ఇవి పట్టుకొని కోయటానికి కొంచెం కష్టం, ఇరిగిపోతాయేమోనని భయం. సీజన్ అయిపోయే వరకు పెట్టేటప్పుడు వర్షాల్లో start. Hi hello, welcome to my channel Telugu home gardening. ఈరోజైతే చాలానే కూరగాయలు ఉన్నాయండి. హైలైట్ బీరకాయలు. బీరకాయలు మాత్రం నాలుగైదు కిలోలు ఉంటాయండి, మంచి ఫ్రెష్గా. ముందైతే చిక్కుడుకాయలు ఉన్నాయండి, చిక్కుడుకాయలు కోసుకున్నాం. చిక్కుడుకాయలు ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి, కొన్ని కాకరకాయలు, మళ్ళీ వంకాయలు. ముందైతే చిక్కుడుకాయలు ఉన్నాయండి, చిక్కుడుకాయలు కోసుకుందాం. ఇవి కొత్త మొక్కలండి. కొత్త మొక్కలకి కొంచెం కొంచెం వస్తున్నాయిలేండి, పాతవి పాడైపోయినాయి చాలా వరకు. కొత్త మొక్కలు ఉన్నాయి, ఇక వీటికి వస్తేనే ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయినాయి. ఇవి పట్టుకొని కోయటానికి కొంచెం కష్టం, ఇరిగిపోతాయేమోనని భయం. విజయాకి అసలే భయం, అచ్చా లేట్ లేట్ అవుతుంది, తొందరగా కోయవేంటి ఇరిగిపోతాయేమో మళ్ళా అంటది. కొన్నే వస్తాయిలేండి, కొత్త మొక్కలు కదా, ఇప్పుడే స్టార్ట్. మనం అప్పుడు వర్షాకాలంలో పెట్టే మొక్కలు అయితేనండి కింద నుంచి రావు ఇట్లా, ఎందుకంటే బాగా ఎదిగిపోతాయి వర్షాలకి, ఫుల్గా ఎదిగిపోతాయి, ఇంకా కుళ్ళిపోతాయి, కుళ్ళుకునే పాడైపోతాయి. ఇప్పుడు మాత్రం కింద నుంచే పూత వస్తుంది మంచిగా, వచ్చిన పూతంతా పిందెలైపోతాయి, మొదట్లో నుంచి వచ్చేస్తాయండి భలేగా. ఇవి మన దగ్గర తుఫాన్లు ఉన్నా లేకపోయినా, వర్షం ఉన్నా లేకపోయినా, పక్కన తుఫాన్ గాలికి కూడా మన ఈ ఇక్కడ కూడా ఈ చెట్లు కూడా డ్యామేజ్ అవుతాయండి. ఆ గాలికే పాడైపోతాయి ఎందుకో మరి, చుక్కలు చుక్కలు వచ్చేస్తుంది. నేను అబ్జర్వ్ చేసిన రెండు సార్ల నుంచి. మన మామూలు వర్షాలకి ఏముండదు కానీ తుఫాన్ గాలికే ఎందుకో ఆ గాలికి ఒక రకంగా అయిపోతాయి. వరుసగా నిమ్ముగా మరి ఎండ లేకుండా ఉండటానో ఏమో, వర్షం లేకపోయినా సరే ఆకులన్నీ డ్యామేజ్ అవుతాయి, చుక్కలు వచ్చేస్తాయి ఎందుకో మరి. మరి ఎండ తాకకనో ఎండ లేకుండా అట్లా ఉంటే అట్లా అయిపోతాయేమో కానీ మా దగ్గర రాలేదు వర్షం మొన్న, తుఫాన్ అటు వచ్చింది. ఆ గాలి నాలుగైదు రోజులు బాగా ఇదిగా ఉంది ఒక గాలి, అది ఆ గాలికి కూడా కొంచెం చెట్లు డ్యామేజ్ అయినట్టు అనిపించినాయి, చుక్కలు చుక్కలు వచ్చేసినాయి ఆకుల నిండా.
విజయ దబా దబా గొయ్యవే మమ్మగా, అవి లేట్ అయిపోతుంది, లెంతీ అయిపోతుంది విజయ. చిక్కుడుకాయలు కొంచెం లేటు పడుతుందండి బాగా. చిక్కుడుకాయలు చాలా మంచిదండి, ప్రతి ఒక్కళ్ళకి పడన పడదు అన్న వాళ్ళు ఎవరు ఉండరండి. చిక్కుడుకాయ మంచి పీచు పదార్థం, ప్రతి ఒక్కళ్ళు తినాలండి కంపల్సరీ. నేను చూడండి ఎట్లా పాతవి పాడైపోయినాయి మొత్తం. ఇక్కడ కొన్ని టమాటాలు టమాటా చెట్లు ఉన్నాయి. టమాటా చెట్లు పాపం రోగం వచ్చినాయి, తిప్పుకొని కూడా మళ్ళీ మంచిగానే వస్తున్నాయండి ఇప్పుడిప్పుడే. ఆ మధ్య నేను చాలా వీడియోలో చూసేటప్పుడు ఏందో వర్షాలకి పాడైపోయినాయి అని చాలామంది పీకేశారు, కానీ నేను అసలు తీసేయలేదండి. చూద్దాం ఇంక ఇప్పుడు మనం ఏం చేస్తాం, పీకి మాత్రం అట్లా ఉన్నాయి తిప్పుకుంటే తిప్పుకుంటే అని అలాగే ఉంచేసాను. పర్వాలేదు, మంచిగా తిప్పుకొని మంచి పూత వస్తుంది మళ్ళీ ఇప్పుడే. కొయ్ ఏం కాదు, అవి ఇంట్లో పెడితే ఊరికే పండిపోతాయి. ఎందుకు ఇది అంత చిన్నగా వయ్యారంగా కోస్తావు వాటిని, గబగబ కోసే ఏం కాదు. ఈ చెట్టుకు కొన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయండి. మిరప చెట్లు ఊరికనే ఇరిగిపోతాయి, పెడుసుగా ఉంటాయండి బాగా, పెడుసుగా ఉండి ఇరిగిపోతాయి తొందరగా. నా మిరప చెట్లు మొత్తం రోగమే వచ్చి ఉన్నాయండి అసలు. నేను పెట్టడమే కొంచెం లేటు కదా, సీజన్ అయిపోయే వరకు పెట్టేటప్పుడు వర్షాల్లో స్టార్ట్ అయినాయి, వర్షంలో పెట్టేసరికి అస్సలు తిప్పుకోవట్లేదండి అవి. ఇక అప్పటి నుంచి అంతే ఉంటున్నాయి. మిరప చెట్లు కొంచెం కష్టం అమ్మ, ఒక్కొక్కసారి వస్తాయి ఒక్కొక్కసారి పోతాయి. కొంతమందికి బాగా వస్తాయి ఎందుకో మరి ఏం, నాకైతే కొంచెం కష్టంగానే ఉందండి మిరపకాయ చెట్లు. చూడాలి మళ్ళీ కొత్త మొక్కలు వేసి అవన్నీ వస్తాయి. కాక ఈ వంకాయలు ఎందుకో ఒక రెండు రోజులు కనుక కొయ్యకుండా ఉంటే తెల్లంగా అవుతున్నాయి, మళ్ళీ లోపల చూస్తే బాగానే ఉంటుంది. ఇవి అసలు తెల్ల వంకాయలే లేండి కొంచెం సార్లు. మన గార్డెన్లో అయితే మూడు నాలుగు రకాలు ఉన్నాయండి వంకాయలు.
ఇవి తెల్ల వంకాయలు. వంకాయలు మాత్రం చాలామందికి పడవండి అసలు వంకాయలు. బాడీ పెయిన్స్ ఉండేవాళ్ళు అయితే ఇంకా బాగా ఎక్కువ పెయిన్స్ వస్తాయి. దురద ఉంటే కనుక ఎక్కువ దురద కూడా వచ్చేస్తుందండి వంకాయ కూరకు బాగా. ఇవి కొయ్యి, ఇవి ఎదిగినీలే, ఇందాక ఎదగలా బాగా, ఈసారి కొయ్యొచ్చు. బాగా మజ్జిగ పోసానండి చెట్ల నిండా మజ్జిగే. మజ్జిగ పోసేసరికి అన్నీ తెల్లగా. ఒకసారి వాటర్ స్ప్రే చేస్తే అదంతా పోతుంది. ఎండ వస్తే బాగా. వంకాయలు కోసిన చెట్లు ఒకసారి కట్ అయిపోయిందండి, చూసుకోలేదు. ఒక చెట్టు కోసే చూపించలేదు, వీడియో కట్ అయిపోయిందండి, నేను చూసుకోలే. బా ఎన్ని రోజులకి ఈజీ ఆ కింద పెట్టి బుట్ట కోస్తున్నాం రెండు చేతులతోటి. ఏం లేదు, మెల్లగా కోస్తే వీడియో లెంతీ అయిపోతుంది. చెట్టు చిక్కుళ్ళు బాగానే వచ్చినాయండి, చెట్టు చిక్కుళ్ళు తాడి అవి అన్నీ కలిపి. సారీ.
అవి స్టాండ్లన్నీ కిందకండి, కొంచెం ఎత్తు స్టాండ్లు చేపిస్తే ఏమవుతుందంటే కొంచెం గాలి వచ్చినా కూడా పడిపోతున్నాయండి. ఓపెన్ ప్లేస్ లాగా ఉంది కాబట్టి గాలి కొంచెం వచ్చినా కూడా అవి చెట్లు బకెట్లన్నీ డొల్లి పడిపోతున్నాయండి కింద. అందుకని నేల మీద ఎంత కొంచెం అంతే హైట్ పెట్టి మొత్తం కిందకి చేపించామన్నమాట. అందుకని కిందకుండే అత్తయ్య కొయ్యటం కూడా కొంచెం కష్టమే. ఇట్లా ఒంగోని కూర్చొని అల్లా కొయ్యాల్సి వస్తుంది కిందకి. నాకు చూపించడానికి కూడా వీడియో కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. విజయ అడ్డం వచ్చేస్తుంది అట్లా కిందకు ఉండేవారికి. ఇక్కడ కాకరకాయలు ఉన్నాయండి కొంచెం. కాకరకాయలు మాత్రం ప్రతి వీడియోలో అసలు లేకోకుండా ఉండనే ఉండవండి, ఎన్నో కొన్ని వస్తూనే ఉన్నాయి అసలు. కాకరకాయలు, దొండకాయలు ఎప్పుడూ వస్తాయండి అసలు. ఈ బీరకాయలు, పొట్లకాయలు అవి కొన్నిసార్లు ఫెయిల్ అయిపోయి రావులే కానీ ఇవి మాత్రం అసలు దొండకాయలు ఒకటి, కాకరకాయలు. ఇంకా సమ్మర్లో ఏమన్నా ఆగిపోతాయి కానీ బాగా వస్తాయండి అసలు. మెయింటెనెన్స్ కూడా కొంచెం కాకరతీగ తక్కువేనండి, పెద్ద పెద్ద కుండీలే కావాలని కూడా ఉండదు. ఇక బీరకాయలు అయితే గనుపు గనుపుకి చిక్కుళ్ళు అంటారు చూడండి, ఇక అట్లనే గనుపు గనుపుకి పూత పిందె. అసలు ఎన్ని బీరకాయలు వస్తున్నాయంటే అన్ని బీరకాయలు వస్తున్నాయండి అసలు ఈసారి అయితే. ఎంత బలంగా మళ్ళా అసలు ఒక్క డ్యామేజ్ లేకుండా నీట్గా వంకర్లు పోకోకుండా ఒక్కొక్కటి ముప్పావు కిలో అర కిలో అయ్యి అంత ఉన్నాయి. ఇదైతే ముప్పావు కిలో ఉంటుందండి ఖచ్చితంగా, అంత లావుగా అంత బలంగా ఉంది. ఈ పొట్లకాయ విత్తనాలు కని ఉంచానండి. విత్తనాలు అడిగారు కానీ నేను ఇంకా ఒక్కటే కాయ అంతకుముందు ఉంచింది, కొన్ని విత్తనాలే వచ్చినాయండి. ఇది కూడా అయినాక చెప్దామని చెప్పేసి అలాగా ఉంచేసాను. ఒక కాయ ఇంకొక కాయ కూడా చేసా విత్తనాలకి. ఇది కూడా వచ్చేసాక చూడండి అసలు ఎన్ని ఉన్నాయో, ఒక నాలుగు కిలోలు ఏమైతాయి అనుకుంటా, ఐదు కిలోలు అవుతాయో. ఒక్కొక్కటి అరకిలో ముప్పావు కిలో ఉంది. కొన్ని కట్టేసామండి, సరిపోలేదు నేను కుట్టిన కవర్లు. ఇక విజయ అయ్యో ఉంటే అవి కట్టింది. కొంచెం చిన్న విత్తనం ఇది. ఇది చెట్లు ఇరుక్కొని పోయి వంకర తిరిగిందండి, కట్టాది కాలా సరిగ్గా. కాకరకాయ ఉంది, విజయ తీసుకో. చూడండి అసలు ఎన్ని వచ్చినాయో, నాలుగు కిలోలు అవుతాయి, నాలుగు ఐదు అయ్యేటట్టు ఉన్నాయి. బీరకాయలు, టమాటాలు, కాకరకాయలు, చిక్కుడుకాయలు. ఇంతేనండి. Thank you thank you thank you for watching.